భారతామృత సర్వస్వం విష్ణువక్త్రాద్ వినిస్మృతం గీతా గంగోదకం పీత్వా పునర్జన్మ నవిద్యతే. గంగాజలాన్ని కొద్దిగా స్వీకరించినంత మాత్రం చేతనే మోక్షాన్ని పొందుతాము. అటువంటిది ఈ యొక్క భగవద్గీత అనేటువంటి అమృతాన్ని, ఈ యొక్క భగవద్గీత యొక్క సారాన్ని గ్రహించి భగవద్గీత యొక్క పఠనం వల్ల, భగవద్గీత బోధించినటువంటి కర్తవ్యం వల్ల, భగవద్గీత బోధించినటువంటి సాధనల వల్ల మనిషి ఈ యొక్క మానవ జన్మను తరించి ముక్తిని పొందుతున్నాడు. అర్జునుణ్ణి సర్వ మానవులకు ప్రతినిధిగా చేసుకొని ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముడు మానవులు పడుతున్నటువంటి అనేక రకములైనటువంటి దుఃఖాలు, అనేక రకములైనటువంటి అవస్థలు, ఆ యొక్క అవస్థల నుంచి తనను తాను ఎలా వేరు చేసుకోవాలి, మానవుడు ఈ యొక్క ఆత్మస్థితిని ఎలా తెలుసుకోవాలి, ఆహార విహారదులను ఎలా పాటించాలి, ధ్యాన స్థితిని ఎలా అలవాటు చేసుకోవాలి, జ్ఞాన దృష్టిని ఎలా ఏర్పరచుకోవాలి, కర్మలను ఎలా చేయాలి, కర్మలను ఎలా త్యజించాలి, ఇటువంటి యొక్క అన్ని రకములైనటువంటి విషయాలను శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ యొక్క అర్జునునికి ఉపదేశించాడు. అదే భగవద్గీత. గీతా జయంతిని పురస్కరించుకొని భగవద్గీతలోని కొన్ని ముఖ్యమైనటువంటి ఆ యొక్క శ్లోకాలను, ఆ యొక్క శ్లోకాల సారాన్ని అవలోకనం చేసుకుందాం. పద్దెనిమిది అధ్యాయాల సారమైనటువంటి ఈ యొక్క భగవద్గీత భగవానుడు ఉపదేశించింది. ఇతర గ్రంథములు ఎన్ని ఉన్నప్పటికీ కూడా కృష్ణుడు ఉపదేశించిన ఈ యొక్క భగవద్గీత అనేది భగవంతుడు ఉపదేశించినటువంటి గ్రంథం అయింది. అందుకే దాని యొక్క నామకరణం కూడా భగవద్గీత అయింది. ఇందులో ఒక్కొక్క అధ్యాయం ఒక్కొక్క యోగము. యోగక్షేమం వహామ్యహం అని భగవంతుడు అన్నాడు. యోగము అనగా తనకు భగవద్ అనుగ్రహం చేత లభించినది యోగము. శిష్యుని యొక్క యోగ్యతను బట్టి భగవంతుడు ఉపదేశించేదే యోగము. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే అంటే ఇతరములైనటువంటి చింతలన్నీ విడిచిపెట్టి అన్యములైన చింతలు ఏవీ లేకుండా నన్ను మాత్రమే ఆశ్రయించిన వాడి యొక్క యోగక్షేమాలను నేనే నిర్వహిస్తానని ఆ యొక్క భగవంతుడు చెప్పినాడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన, కర్మలను చేయుట ఎందే మనకు అధికారం, కానీ ఆ యొక్క కర్మ ఫలాన్ని ఆశించరాదు అని చెప్పేసి మనకు సాంఖ్యయోగంలో వివరించినాడు. తర్వాత యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనాః, శ్రేష్ఠులైన వారు ఏది ఆచరిస్తారో ఇతరులు కూడా దానిని ప్రామాణికంగా తీసుకుంటారని ఉపదేశించినాడు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
ఎప్పుడెప్పుడైతే ధర్మానికి గ్లాని ఏర్పడుతుందో అప్పుడు తాను అవర అవతరిస్తానని, ధర్మాన్ని తిరిగి పునఃప్రతిష్ఠిస్తానని ఆ యొక్క భగవంతుడు మనకు వివరించినాడు. యుక్తాహార విహారస్య అంటూ ఆహారపు యొక్క అలవాట్లను, సాత్విక ఆహారం యొక్క ప్రాధాన్యత, సాత్విక ఆహారం ఎలా మనస్సును ప్రభావితం చేస్తుందో, మనస్సు యోగాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో మనకు ఆరవ అధ్యాయంలో వివరించినాడు. ప్రస్తుత కాలంలో మానవులు అనేక రకములైనటువంటి ఆహారాలను సేవిస్తూ రోగాల పాలవుతున్నారు. భోగాలను ఆశించిన వ్యక్తి చివరికి రోగాల పాలు కాక తప్పదు. యోగాన్ని విడిచిపెట్టి భోగాన్ని ఆశిస్తే చివరికి రోగంగా మిగులుతుంది అని మనకు భగవంతుడు ఆరవ అధ్యాయంలో వివరించినాడు. తర్వాత ఏడవ అధ్యాయంలో దైవీహ్యేషా గుణమయి మమ మాయా దురత్యయ. ఈ యొక్క భౌతిక ప్రపంచం అనేది సత్వరజస్తమో గుణాలతో కూడి ఉంది. ఈ యొక్క సత్వరజస్తమో గుణాలను, త్రిగుణాలను దాటి వెళ్ళడానికి ఆ యొక్క పరమాత్మను సర్వస్వ శరణాగతిగా ప్రార్థించాలి. అప్పుడు ఈ యొక్క మానవుడు త్రిగుణాతీత స్థితిని చేరుకుంటాడు. అంతకాలేచ మామేవ స్మరణ్ముక్త్వా కలేవరే అంటూ జీవుడు శరీరాన్ని విడిచిపెట్టే సమయంలో ఎటువంటి ఆలోచన స్థితిలో ఉంటాడో తిరిగి అటువంటి పునర్జన్మ లభిస్తుందని ఆ యొక్క ఎనిమిదవ అధ్యాయంలో మనకు ఉపదేశించినాడు. మన్మనాభవ మద్భక్తో మధ్యాజీ మాం నమస్కురు అంటూ నిరంతరము భగవత్ యొక్క చింతనను ఎలా చేయాలని ఈ యొక్క తొమ్మిదవ అధ్యాయం వివరిస్తుంది. భగవద్గీత అనేది బుద్ధి వికాసానికి, ధర్మ మార్గంలో నడవడానికి, ధర్మ మార్గం ద్వారా నిత్యానిత్య వస్తు వివేచనం తెలుసుకోవడానికి, ఆ నిత్యానిత్య వస్తు వివేచనం ద్వారా వైరాగ్యం పొందడానికి, ఆ వైరాగ్యం ద్వారా జ్ఞానాన్ని పొందడానికి ఈ యొక్క భగవద్గీత ఎంతగానో ఉపక్రమిస్తుంది. ఎందుకంటే నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే అని భగవంతుడే స్వయంగా చెప్పినాడు. జ్ఞానమును మించినటువంటి పవిత్రమైన వస్తువు ఇంకొకటి లేదు. అటువంటి జ్ఞానము పొందాలంటే ఏకైక మార్గము కేవలం bhagavad gita సారము, భగవద్గీత పానమే. అటువంటి భగవద్గీతను నిరంతరము కొద్ది కొద్దిగా అభ్యసిస్తూ ఆ యొక్క భగవద్గీత సారాన్ని అలవాటు చేసుకుంటూ జీవితంలో మానవులు బుద్ధి వికాసాన్ని ఏర్పరచుకొని జీవితంలో ఎదురయ్యే వైఫల్యాలను తొలగించుకొని ఆహార విహారాదులను, ఆహారపు అలవాట్లను, సహవాసాలను, సాంగత్యాలను సక్రమమైన మార్గంలో ఏర్పరచుకొని ధ్యాన స్థితిలో ఏది కూడా శాశ్వతం కాదనేటువంటి నిత్యానిత్య స్థితిలో కేవలం పరబ్రహ్మం ఒకటే శాశ్వత వస్తువుగా, తాను అశాశ్వతుడిగా, ఈ యొక్క దేహం అనేది కాలముతో సంబంధించినటువంటి వస్తువుగా, వాసాంసి జీర్ణాన్ని అన్నట్టుగా ఈ యొక్క శరీరం అనేది జీర్ణమైనటువంటి వస్త్రంతో సమానంగా భగవంతుడు మనకు చెప్పినాడు. కాబట్టి ఈ యొక్క దేహాదుల యొక్క స్మృతి నుంచి తొలగి భగవంతుని యొక్క చింతనను మనిషి నిరంతరము అలవాటు చేసుకోవాలి. తద్వారా మానవుడు దుఃఖాల నుండి విముక్తుడవుతాడు. ధర్మానికి గ్లాని ఏర్పడినప్పుడు భగవంతుడు అవతరిస్తాడని చెప్పినాడు. అటువంటి ధర్మానికి గ్లాని ఏర్పడకుండా చూసుకోవాల్సినటువంటి కర్తవ్యం ప్రతి మానవుడిపైన ఉంది.
భగవంతుడు ఎలాగూ ధర్మ సంస్థాపన కోసం అవతరిస్తానని వాగ్దానం చేసినాడు. కానీ ఆ యొక్క ధర్మాన్ని నష్టపోకుండా ఆ యొక్క ధర్మాన్ని కాపాడడం ప్రతి ఒక్క సనాతన హిందూ భారతీయుని యొక్క కర్తవ్యం. కాబట్టి ఈ యొక్క సనాతన ధర్మంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క భగవద్గీతను, శాస్త్ర విహితములైనటువంటి కర్మలను నిత్యం ఆచరిస్తూ ఆ యొక్క దైవ మార్గంలో ప్రయాణిస్తూ ఉన్నత స్థితికి చేరుకోవాలని ఈ యొక్క భగవద్గీత బోధిస్తుంది. అటువంటి భగవద్గీతను అందరూ నిరంతరం పారాయణం చేస్తూ, అందరి చేత పారాయణం చేపిస్తూ భగవద్గీత యొక్క మూలాన్ని, భగవద్గీత యొక్క సారాన్ని అందరూ అనుభవించవలసిందిగా ప్రార్థన చేస్తూ స్వస్తి.